ఫైనలీ మన సెంటరింగ్ బోర్డులు అయితే రెంట్కి అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంకొక పని ఉంది వీటికి, ఏంటంటే నేమ్స్ రాసిన వైపు ఇంకా ఆయిల్ అయితే పెట్టాలి. సో అదైతే వాళ్ళు చూసుకుంటాలే అని చెప్పారు. ఎలాగూ సెంటరింగ్ పెట్టేటప్పుడు పై వైపునైతే వాళ్ళే ఆయిల్ పెడతారు. సో ఇంక ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే వచ్చి సెంటరింగ్ అయితే తీసుకొని వెళ్తున్నారు, లోడ్ ఎక్కిస్తున్నారు. ఇవి మొత్తం వచ్చేసి 125 అని చెప్పాను కదా. మీరందరూ నన్ను బ్లెస్ చేయండి అబ్బా. ఒక కొత్త స్టెప్ అయితే వేసాం కదా, సో పనులు మంచిగా రావాలి, తీసుకున్న ఓనర్కి కూడా మంచి జరగాలి. లోన్ వస్తే తీసుకున్నామని చెప్పాను కదా, ఆ లోన్ డబ్బులు మొత్తం మంచిగా కట్టేసుకోవాలి అనేసి మీరందరూ ఇలాగే నన్ను బ్లెస్ చేయండి. సో అందరికీ కూడా చాలా thanks అండి, నన్ను ఎంతగానో సపోర్ట్గా మాట్లాడుతున్నారు. చాలా పాజిటివిటీ, ఎంత పాజిటివిటీ అంటే నిజంగా నాకు గుండెంత బరువుగా ఉన్నది. సో మీ మాటలు విన్న తర్వాత, వినడం అంటే డైరెక్ట్గా కాదు కానీ కామెంట్స్ రూపంలో అవి చదివినప్పుడు ఏదో తెలియని రిలీఫ్ వచ్చిందనమాట. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, వాళ్ళ ఇంట్లో డబ్బులు పోయాయంట, తను దాచిపెట్టుకున్న డబ్బులు. సో పొద్దున్న నుంచి చాలా ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఉందంట. మన వీడియోస్ చూసిన వెంటనే తన ఫేస్లో ఒక స్మైల్ వచ్చిందంట. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు కూడా శైలు మిమ్మల్ని చూస్తుంటే మా దగ్గర వాళ్ళలాగా అనిపిస్తుంది, మా అక్కో చెల్లో అంటే చాలా తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తుంది, ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళలాగా అనిపిస్తుంది అని కామెంట్ పెడుతున్నారు. నిజంగా ఇంత పాజిటివిటీ నేను ఎక్కడా చూడలేదు. మొత్తానికైతే నా యూట్యూబ్ ఫ్యామిలీ నాకుండగా భయం ఎందుకు దండగా అని ఒక కొటేషన్ రాయొచ్చు అనమాట నేను మీ ప్రేమకి, మీ సపోర్ట్కి. సో ఇంక ఇప్పుడైతే వాళ్ళు లోడ్ ఎక్కిస్తుంటే నేను వాళ్ళ కోసం టీ పెడుతున్నాను. ఇంట్లో టీ పొడి అయిపోయింది, అప్పటికప్పుడే షాప్ దగ్గరికి వెళ్ళి చక్ర గోల్డ్ టీ పొడి అయితే తీసుకొని వచ్చాను. సో ఇది మామూలు టేస్ట్ లేదండి బాబు, టీ అయితే ఎంత బాగుంది, ఇందులో ఇలాచీ ఫ్లేవర్ ఉంది, చాలా బాగా అనిపించింది నాకు. అసలు టీ తాగను నేను, అలాంటిది టీ బాగుంది టీ బాగుంది అనుకుంటా తాగేశాను. మీ ఇంట్లో ఏ టీ పొడి వాడుతున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ నేను యూస్ చేసిన టీ పొడి కావాలనుకుంటే ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను. సో టీ పొడి మీదకి వెళ్ళి ఇలా క్లిక్ చేస్తే మీరు ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. చూడండి, ఎన్ఎస్ఎన్ఎస్ అని ఉంది, నాన్సీ స్టెల్లా. నాన్సీ అంటే పెద్ద పాప మోను పేరు, స్టెల్లా జాస్లిన్ అనేది చిన్న పాప సోనుగాడి పేరు. సో ఎన్ఎస్ అనమాట. కొన్ని కొన్ని వాటిలల్లో నాన్సీ స్టెల్లా అని ఫుల్ నేమ్ రాశాను, కానీ కొన్ని వాటిలల్లో ఎన్ఎస్ అని ఫస్ట్ స్టార్టింగ్ రాసినవి ఇవి రాశాను అనమాట. సో వీటితో పాటు కర్ర కూడా తీసుకొని వెళ్తున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ కొట్టరు, ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా, ఎన్ని లైకులు వస్తే అన్ని డబ్బులు వస్తాయి ఏమని అనుకుంటారు. కానీ పాపం వాళ్ళకి తెలియంది ఏంటంటే లైక్ల వల్ల డబ్బులు రావని.